తప్పు చేస్తూ ఉంటాం, పొరపాట్లు చేస్తూ ఉంటాం, జరుగుతుంది. అది సహజంగా మనం ఈ లోకంలో శరీరంలో జీవిస్తున్నాం కాబట్టి ఈ లోకంలోని ఒక రక్షించబడక ముందు మనం ఈ లోకం వైపు చూసిన వాళ్ళమే, లోకంలో జీవించిన వాళ్ళమే. ఆ ఆశలు త్వరగా మనలో నుంచి వెళ్ళవు. ఆ పాత స్వభావము, పాత పురుషుడు అంత త్వరగా మనలో నుంచి వెళ్ళిపోడు. అందుకనే మనం తప్పులు చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు, తప్పదు. తప్పులు చేస్తూ ఉన్నప్పుడు కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు? చేసిన తప్పుకి పశ్చాత్తాపపడమని, మారు మనస్సు పొంది తిరిగి తండ్రి సన్నిధికి చేరాలని దేవుని చిత్తం. కానీ పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడు? తండ్రి వద్ద ఉన్నట్టుగానే ఉన్నాడు, కానీ తన హృదయం మాత్రం దూరంగా ఉంది. మారు మనస్సు పొందిన వ్యక్తి ఇంట్లో ఉన్నాడు, మారు మనసు ఉంది అని ప్రవర్తిస్తూ అందరికీ కనిపించేలా చేస్తూ నేను తండ్రి ఇష్ట ప్రకారం జీవిస్తున్నాను అని అందరికీ కనిపించేలా మాత్రం తండ్రి ఇంట్లోనే ఉన్నాడు, కానీ తన హృదయం మాత్రం బయటగానే ఉంది. తన హృదయము తండ్రి ఇంటికి బయట ఉంది. తను ఇప్పుడు బయటనే నిలబడ్డాడు. ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దామండి. దేవుడు నీ నుంచి నా నుంచి ఏం కోరుకుంటున్నాడు ఈ సంవత్సరం?